అయితే అదన్నమాట విషయం. ఎలాగో మీ నాన్న ఒప్పుకున్నాడు కదా, మరెందుకు రెండు వారాలకు ఇంటర్న్షిప్ని రెండు నెలలుగా మార్చావు? రెండు నెలలు ఏం చేయబోతున్నావు? లవ్ ఏదైనా ఉందా?
నోరు మూయవే. లవ్ అట. లవ్ గివ్ అని పడితే తర్వాత వాడు చెప్పినట్టు డ్రెస్ చేసుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి, నిద్రపోకుండా మెసేజ్లు వేరే. నాకొద్దులే.
అయితే మరేం చేయబోతున్నావు?
అది చాలా రోజులుగా నాకు ఒక పెద్ద కల ఉంది. ఆ కలని తరుముకుంటూ వెళ్ళాలి. దానికి మొదటి అడిగే ఈ ఊరికి రావడం, the first step.
Intro బానే ఉంది, విషయం ఏంటో చెప్పు.
నా ఆశ కొంచెం పిచ్చిగానే ఉంటుంది, కానీ నేను కమెంటేటర్ అవ్వాలి.
ఏంటి?
ఏమన్నా?
కమెంటేటర్ కమెంటేటర్ అన్నాను.
కమెంటేటరా? ఏ కమెంటర్ గురించి చెప్తావు?
ఫుట్బాల్కి, స్టేడియంలో జరిగే ఐఎఫ్ఎల్ ఫుట్బాల్కి కమెంటేటర్ అవ్వాలి.
ఏంటి? ఎక్కడా?
హే, నీకు అర్థం కాలేదా? మన దామోదర్చి.
రెనాల్డో. ఓ, మీరు చూసేది ఈ భూలోకంలో why this man is called.
చి, తమాషాలాపు, నువ్వు చెప్పవే.
ఆ ఇది కూడా ఇంచుమించు అలాంటిదే. అంత ఆవేశంగా కమెంటరీ చెప్పాలి. నా కమెంటరీ వింటూనే అందరూ ఫుట్బాల్ చూడాలి. గోల్ పడేటప్పుడు నా వేగం చూసి ఉద్వేగం రావాలి. పెనాల్టీ పోస్ట్ మీద తగిలి మిస్ అయితే నాతో కలిసి ఏడవాలి. అలాంటి ఒక మ్యాజిక్ ని సృష్టించాలి.
ఓ సూపర్,
బానే ఉంది. నేను నిన్ను నిరాశపరచనులే, బట్ ఇది జరగదులే. అట్లీస్ట్ నువ్వు తెలుగు చదవడమన్నా నేర్చుకోవాలి. నువ్వు మాట్లాడే తెలుగు కాదు, ఆ తెలుగు వేరు.
ఇది పట్టుకోవే. ఈ మైదానమే భూమి అయితే దీని మధ్య రేఖనే భూమధ్య రేఖ. సూపర్ మోహన్ కొట్టిన పెద్ద కేకని స్కూటర్ మోయిదుట్టి ఎడమ వింగ్ నుండి తన కాలితో బంతిని ఆపేశాడు. మోయిదుట్టి బంతితో ముందుకు సాగి హే లేకు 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 లేకు.
నువ్వు ఇంకా బయలుదేరలేదా?
ఉండడానికి చోటు వెతుక్కోవాలని రెండు రోజులు లీవ్ పెట్టా. పనిలో చేరగానే.
రెండు రోజులకు బతికిపోయారు. టీయా?
ఎస్ my dear,
ఇప్పుడు ఈ లంచం ఎందుకే?
నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి. వీళ్ళు నీకు తెలుసుంటారు కదా.
టు do లిస్టా? ఏంటి ఫుట్బాల్ ఫెడరేషనా? అయితే ప్లాన్ చేసే వచ్చినట్టున్నావు.
అన్నయ్య, ప్రెసిడెంట్ ఉన్నారా?
ఎవరు?
ఈ federation president Jayesh Nair.
Football tournament meeting జరుగుతుంది, అవడానికి కాసేపు పడుతుంది.
ఓ
ఓ
వచ్చేద్దామా? సరే.
అయిపోయినట్టుంది. సార్ వస్తున్నారు.
ఇదిగో ఆ కాంట్రాక్ట్ సంగతి వెంటనే చూడండి.
ఆ, నేను చూసుకుంటాను,
అలాగే స్టేడియం క్యాటరింగ్ కూడా నేను చెప్పిన వాడికే ఇవ్వండి.
అది పర్వాలేదు.
సార్, నా పేరు ఫాతిమా, మలపురం నుంచి వస్తున్నాను.
స్టూడెంట్ వా?
అవును.
ఈ ఐఎఫ్ఎల్ కి వాలంటీర్ని సెలెక్ట్ చేసేది ఫెడరేషన్ ద్వారా కాదు.
అది కాదు సార్.
మరి
ఈ ఐఎఫ్ఎల్ కమెంటేటర్ సెలక్షన్ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామని.
ఏంటి కమెంటరీకి సెలక్షనా?
అవును సార్.
అదైతే కొద్దిగా కష్టంలే. నీ పేరు?
ఫాతిమా.
ఫాతిమా బేబీ, వెయ్యి కోట్ల బిజినెస్ జరిగే టోర్నమెంట్ ఇది. ఎంత ఎంత?
వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లకి ఎన్ని సున్నాలుంటాయో నీకు తెలుసా?
ఒకటి, రెండు, మూడు.
ఓ పని చేయి, వాలంటీర్ అవ్వాలంటే నీ పేరు ఇచ్చి వెళ్ళు. ఏదైనా అవసరం వస్తే వెంటనే పిలుస్తా, అర్థమైందా? ఇంకోటి, గ్రౌండ్లో బాల్ కూడా తీసివ్వాల్సి ఉంటుంది, సరేనా?
కాదు సార్, నేను వాలంటీర్ అవ్వడానికి రాలేదు. కమెంటరీ చేయడానికి ఏదైనా ఒక ఛాన్స్. సార్ సార్ ఇది ఒకసారి చూడండి సార్. సార్ ప్లీజ్ ఒక్కసారి దీన్ని చూడండి సార్.
ఓ పని చేయి, నా నెంబర్ తన దగ్గర తీసుకుని దానికి పంపించు.
తనకెందుకు సార్ నెంబరు? ఎలా బాల్లో తిరుగుతుందో చూసారా? పొద్దునే టిఫిన్ ఎక్కువగా తిని వచ్చిందేమో.
నీ వెధవేషాలు మళ్ళీ మొదలెట్టకు.
అద్దరిపోయిందే, నా వాయిస్ కంటే సూపర్గా ఉంది. నిజం చెప్పాలంటే నన్ను కామెంటరీ చెప్పడానికి ఎలా పిలిచారో తెలియట్లేదే. సెలక్షన్ అంతా ఐఎఫ్ఎల్ స్పోర్ట్స్ ఛానల్లే చేస్తారు కదా, కానీ అదంతా ముంబైలోనే డిసైడ్ చేస్తుంటారు.
కానీ ఎవరా decision maker?
One mister Shiva. Shiva is the final word. Selection టైంలో మాత్రమే నేను చూశాను, కానీ నా రెఫరెన్స్ నీకు పనికొస్తుందో లేదో నాకు అంతగా తెలీదు. కాంటాక్ట్ కష్టం అవుతుంది.
దీనికి ఏమైనా దారుంటే మాత్రం చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను. అలాగే,
వెళ్దాం. వస్తాను.
నమస్కారం.
నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ మెయిల్ని పంపించాను, ఆ కాంటాక్ట్స్ కూడా చెక్ చేశాను. కానీ నో యూస్, మనకు దీంట్లో ఏ రోలు లేదు. ఇది మొత్తం స్టార్ కంట్రోల్. అయినా కూడా నేను ఇంకోసారి చూస్తాను, నేను మళ్ళీ పిలుస్తాను.
ఓకే, సరే, Bye.
Okay, see you.
దీనికి సొల్యూషన్ మీరే ఇవ్వాలి మేడం. ఇదే పిటిషన్.
ఇదేం అవసరం లేదు, ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సతీష్ అన్న, ఇది తీసుకోండి. హే రమ్య, ఎలా ఉన్నావు?
బాగున్నాను మినిస్టర్ గారు. టౌన్ హాల్లో మూడు గంటలకు మీటింగ్ ఉంది కదా?
అవును, అమ్మని చూసుకోవాలని వచ్చాను. కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను.
మ్యామ్, ఇది ఫాతిమా. నేను ఆ రోజు చెప్పాను కదా, ఆ కమెంటేటర్ వీడియో కూడా పంపించండి.
ఓ, అది నువ్వేనా? బాగా చేశారు.
Thank you ma'am.
Ma'am, నేను అడిగిన విషయం ఏమైంది?
నీతో ఫోన్లో చెప్పిందే ఇప్పుడు చెప్తున్నాను. ఇది ఈవెంట్ జరిగే చోటు, దీనికి గవర్నమెంట్ కి ఏ సంబంధం లేదు. మీకు కావాలంటే పది విఐపి పాసులు తెప్పిస్తాను. మీరు జయేష్ ని మీట్ అవడానికి ట్రై చేశారా? ఎందుకంటే ఆయనే మొత్తానికి ఒక తర్వాత నువ్వని చెప్తున్నాను, ఇదంతా జరిగే విషయమే కాదు, చాలా కష్టం. సరే వస్తాను. ఆ మీరిక్కడే ఉండండి, నేను వస్తాను.
ఇందులో నా నిర్ణయం ఎలా చెప్పమంటావు? ఇప్పుడు ఏమైందో చూడండి. వారి నుంచి రెఫరీస్ ని మన ఊరికి తీసుకొస్తారంట. అప్పుడు ఇండియా వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని ఇష్యూ ఇష్యూ అని ఏలేమని చెప్తున్నావా నువ్వు?
సార్ నేను సార్ నా పేరు ఫాతిమా. నేను
అయ్యో, అసలు నీ బాధ ఏంటమ్మా? అసలు ఇండియాలో జరగని విషయానికి నువ్వు పదే పదే మా చుట్టూ తిరుగుతుంటే దానికి నేనేం చేయగలను? ఇక్కడ ఊరికే నుంచి ఒకటే నీ పని చూసుకో. అరే కోచిని కాదురా వెళ్ళమనింది, ఇక్కడ తలకానే పేరు వెళ్ళమనాలే.
ఓకే, మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు. ఆ క్యానలాన్ని తీసేయండి, ఓకేనా?
ఓకే మ్యామ్.
నీకు బాగా ఖర్చయిందా?
అబ్బా, నాకు ఊర్లో ఉన్న ఇల్లు స్థలము అమ్మేశాను. ఇంకా ఒక ఆవు ఉంది, దాన్ని కూడా అమ్మేస్తాను. ఇదంతా పక్కన పెట్టు. ఇప్పుడు నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇది వర్కౌట్ అవ్వట్లేదని నీకు తెలిసిపోయింది కదా, త్వరగా ఇంటికి వెళ్ళిపో. నేను టికెట్ కూడా తీసేసా.
టిక్కెటా? నాకా? నేను ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
అయ్యో భలే ఉన్నావులే.
టోర్నమెంట్కి ఇంకా రెండు నెలలు ఉంది కదా, చూసుకుందాం. వర్కౌట్ అవ్వకపోవచ్చు, కానీ ట్రై చేసి చూస్తాను.
లేదు లేదు, ఇక మీదట మన జిమ్కి అంతా వెళ్ళలేం. నేను కంప్లైంట్ అంతా ఇవ్వనులేండి. ఎంత జిమ్ అయినా కానీ.
దీనికి నా దగ్గర ఇంకో దారి ఉందిలే. బాగా పట్టు పట్టుకుని కూర్చున్నావే.
కానీ నేను నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు. ఏదైనా జాబ్ చూసుకుంటాను.
ఓహో, మొత్తంగా ముంచేసే వెళ్తావు అనమాట.
ఇంకా టైం ఉంది కదా, హాఫ్ టైమే కదా అయ్యింది, ముంచేసినా ముంచేస్తాను.
అయితే హాఫ్ టైం విజిల్ కొట్టేద్దాం.
ఇక్కడ పేరుకే అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పోస్ట్ ఉండేది, కానీ ఇక్కడ అన్ని పనులు చేయాల్సి వస్తుంది. మొత్తానికి ఆల్ ఇన్ ఆల్ కోచ్ కూడా అప్పుడప్పుడు అసిస్ట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా ఫుట్బాలే, కానీ అథ్లెటిక్స్ కూడా ఉంటాయి.
ఈ ప్లే గ్రౌండ్, మ్యాచెస్, ఫుట్బాల్ నాకు బాగా నచ్చాయి. అందుకే వేరే జాబ్ చూసుకోవడం కరెక్ట్ కాదనిపించింది. అప్పుడే రమ్య మీ గురించి చెప్పింది. Thank you ma'am. ఈ బాల్ దొర్లుకుంటూ వెళ్ళడం చూడడమే సంతోషం.
ఇక్కడ ఒక వెకేషన్ క్యాంప్ జరిగింది, అది కవర్ చేయడానికి వచ్చినప్పుడే నేను రమ్యను చూసింది.
నా కాలేజ్లో తను నాకు సీనియర్గా ఉండేది, అప్పుడే నాకు పరిచయం.
అవునా?
అంటే నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడు.
ఆ?
సారీ.
ఎందుకు సారీ?
నేను మాట్లాడుతూనే ఉంటా.
దాంట్లో ఏముంది?
నువ్వు మాట్లాడేది చక్కగా ఉంది.
నువ్వు మాట్లాడు, ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడొచ్చు.
మాట్లాడాలంతేగా, నేను మాట్లాడుతూనే ఉంటాలేండి.
నిజంగానే ఇక్కడ అదొకటే తక్కువ. ఆ తర్వాత ఆ, ఏంట్రా?
బూట్స్ స్టడ్స్ పోయాయి, ఒక్క రౌండ్కే పోయాయి. అసలు ఇవి బూట్సేనా?
అవి ఎస్జీ బూట్స్ కదా, వీటిని వేసుకుని టర్ఫ్ లో ఆడితే స్టడ్స్ మాత్రమే కాదు కాళ్ళు కూడా పోతాయి.
తిను ఫాతిమా మన కొత్త.
ఆ రమేష్ చెప్పింది, పొద్దున్నే మాట్లాడుకున్నాం.
సాలమన్, సాలమన్, జిమ్ ట్రైనర్తో గొడవ పడ్డావా? కేసేమైనా అయిందా?
కేసేం లేదు, హాస్పిటల్లోనే సెటిల్ అయిపోయింది.
ఒక్క నెల ఓపికతో ఉండమన్నాను. ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇలా అంతా వేస్ట్ అయిపోతుంది.
అది సోలమనే కదా, I league లో ఆడిన సోలమన్ మార్గరెట్.
మా ఆయన తిను కలిసి అకాడమీని స్టార్ట్ చేశారు. ఇంతకుముందు తిన్న చూడడానికే పిల్లలు వచ్చేది, కానీ ఇప్పుడు ఇతనున్నారనే వెళ్ళిపోతున్నారు. కానీ ఇప్పుడంతా ఆడటం లేదు. ఊరికే షూ వేసుకొని ఫోర్ ఫైవ్ రౌండ్స్ తిరుగుతాడు, తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటాడు. తను ఆడితే పిల్లలు డిమారలైజ్ అవుతారని అనుకుంటున్నాడు.
మ్యామ్,
తిను ఓల్డ్ ఇండియన్ ఫుట్బాల్ ప్లేయర్.
అయ్యో నాకు తెలుసు, ప్రదీప్ సార్ కదా.
ఆ
చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడే అబ్బాయిలే నా ఫ్రెండ్స్.
అవును.
వాళ్ళ బుక్స్ కి కవర్ గా వేసుకునే న్యూస్ పేపర్ లో ఉన్న లైన్స్ నాకు ఇప్పటికీ బాగా గుర్తు. కాలుకి బంతి తగిలి బాయ్చంగ్ బూటియా కింద పడిపోయాడు. ఇండియన్ టీం మూలమట్టం పవర్ హౌస్ ప్రదీప్ ఇప్పుడు ముందంజలో ఉన్నారు. దాడి చేయడానికి కోచ్ నియమించిన సైనికుడు అతను.
ఓ వావ్, పర్వాలేదే. మహలాంటి ఎవరు గుర్తుపెట్టుకోరు, ముఖ్యంగా మిడ్ ఫీల్డర్స్ ని.
ఉసే, అలా చేసి చేసి గొంతు పోద్దేమో. నువ్వు పాడడానికి వెళ్తున్నావా? అదొక చిన్న మ్యాచేగా. అకాడమీ ఎలా ఉంది?
హే, అక్కడ నేను సోలమన్ చూశాను, సోలమన్ మార్గరెట్.
రేపటి ప్లాన్ అడగడానికి ఫోన్ చేస్తే సోలమన్ చెప్పాడు నువ్వు క్లాస్ తీసావని.
ఏంటి రేపేంటి?
రేపు కమెంటేటర్ పనికి సోలమనే కదా రికమెండ్ చేసింది.
ఆ అదా విషయం, అదేగా అనుకున్నాను. ఇన్ని రోజులు జరగంది ఇప్పుడెలా జరిగిందా అని. కానీ తన టీంలో లేడుగా.
అదేంటంటే స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు చేసిన విషయం. అక్కడ నువ్వు అదరగొట్టాలి, నా పేరు చెడగొట్టకే.
నీ పేరు కాపాడుతాలేవే, నా గొంతు పోయినా సరే నువ్వే నాకు ఈ ఛాన్స్ ఇప్పించావని కమెంటరీలో డెఫినెట్ గా చెప్తాను. ఇదిగో ఇదిగో అతనే.
అది కారంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది సార్.
అలాగా?
అనయ్య, సాలమన్ చెప్పాడు కదా కమెంటరీకి.
ఓ నువ్వేనా అది? నేనే ఏదో ఒకటి చేసి పెడతానని చెప్పానుగా, మరి ఎందుకని సోలమన్ రికమెండేషను?
అలా కాదు, నేను ఇప్పుడు అతని అకాడమీలోనే పనిచేస్తున్నాను.
సోలమన్ అకాడమీయా?
ఆ అది మాత్రమే కాదు, తిరిగి తిరిగి పని అవ్వలేదు కదా, అందుకే నేను, అంటే నేను కాదు, నా ఫ్రెండ్ రమ్య.
తను సోలమన్తో చెప్పింది, అలా వచ్చాను.
ఇక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు. సరే చూద్దాం, ఆగండి.
కానీ సార్, జయేష్ సార్తో మాట్లాడానని సోలమన్ చెప్పాడు, అందుకే వచ్చాను. మ్యాచ్ లేదా ఈరోజు?
ఇదిగో ఫాతిమా, ఇక్కడ విషయాలు డిసైడ్ చేసేది సోలమన్ కాదు. నీకు నేను సహాయం చేద్దామని అనుకున్నా, కానీ నువ్వు పట్టించుకోలేదు. నీకు మెసేజ్ చేసి హెల్ప్ చేద్దామంటే నువ్వు పట్టించుకోలేదు. ప్రెసిడెంట్తో నేను కొంచెం మాట్లాడి చూస్తా, ట్రై చేస్తా. సార్, మీకోసం ఇద్దరు అందమైన అమ్మాయిలు
వర్కౌట్ అవుతుందంటావా?
చూద్దాం.
వచ్చారు, ఏదో కామెంటరీ చేయాలంట.
స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు నాకు చెప్పారులే, ఇది తీసుకువెళ్ళి తనకిచ్చి ఈవెంట్ యాంకర్గా ఉండమని చెప్పు.
అరే మీరు చాలా అదృష్టవంతులు, ఇక్కడికొచ్చే గెస్టుల్ని పరిచయం చేయడానికి జేఎస్ గారు ఒప్పుకున్నట్టే. <laughs> ఇదిగోండి గెస్ట్ లిస్ట్.
ఓ సార్, నేను వచ్చింది దీనికోసం కాదు, మ్యాచ్లో కమెంటరీ చేద్దామని వచ్చాను. మీకు ఇన్ఫార్మ్ చేశానని సోలమన్ చెప్పాడు.
ఓ అలాగా.
కమెంటరీ కానీ ఎవరు చెప్పారు? ఆ పనికి మాలినోడా? వాడికే ఇక్కడ పది పైసల విలువ లేదు. వాడి ఆర్డర్స్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటావా? కౌన్సిల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కౌన్సిల్లో చెప్పారు కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నాను. కమెంటరీ అయితే జరిగే పని కాదు. సి ఫాతిమా, నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఈ విషయం చెప్పాలనుకున్నాను. ఈ కమెంటరీ అనేది మన గొంతుతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు గ్రౌండ్ లో గోల్ కొట్టినప్పుడు, ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు సౌండ్ పిచ్ తగ్గించి గట్టిగా అరిచి మాట్లాడాల్సి ఉంటుంది తెలుసా? ఈ ఫీమేల్ వాయిసెస్ లో అంత డెప్త్ రాదు. అంతేకాకుండా వరల్డ్ కప్ లో ఏ అమ్మాయినా కమెంటరీ చెప్పినట్టుగా నువ్వు విన్నావా? లేదే. మగాళ్ళు చేసే పని ఇది. ఆడవాళ్లకే మేము సానుభూతి చూపించలేం. ఆ ఇదిగో దీన్ని తీసుకో, యాంకరింగ్ ట్రై చేయి. ఇదొక మంచి ఆప్షనే కదా.
అవునవును.
అదే కాకుండా నువ్వు ఎప్పుడు బాల్ చుట్టూ తిరుగుతుండొచ్చు. నీకు ఇదొక బిగ్ ఛాన్స్, మళ్ళీ దొరకదు.
సార్, మీరు చెప్పిన బిగ్ ఛాన్స్ ఉంది కదా, అది నాకు కాదు. అలాంటి ఛాన్సులు ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తాయి. చిన్నప్పటి నుంచి మనం దేని మీదైనా ఆశపడితే, మనకేదైనా కావాలని అనుకుంటే, నచ్చని చదువు చదువుకోవాలనుకుంటే అప్పుడు వస్తాయి. నువ్వు ఇది ఎంచుకోవడమే మంచిది, this is the better option, నీ లక్ష్యాన్ని సాధించడం నీ వల్ల కాదు, సో ఈజీ దారిని వెతుక్కో అంటారు. వద్దు సార్, ఈ బిగ్ ఛాన్స్ని మీరే ఉంచుకోండి. నాకు నచ్చిన ఛాన్సే కావాలి. It's okay, నువ్వురా.